హాయ్ అండి. సంవత్సరం అంతా నిల్వ ఉండే మామిడికాయ పచ్చడి ముక్క మెత్తబడకుండా గట్టిగా ఉండేలా, మంచి రుచిగా ఉండేలా ఎలా చేయాలో ఈ వీడియో చివరి వరకు చూసి తెలుసుకోండి. ముందుగా మామిడికాయలు పులుపు ఉన్నవి అలాగే పీచు ఉన్నవి తీసుకుని వాటిని నీటితో శుభ్రం చేసుకుని ఒక క్లాత్ పెట్టుకుని తడి లేకుండా తుడుచుకోవాలి. ఆ తుడుచుకున్న తర్వాత వాటిని ముక్కలుగా కోసుకోవాలి. వాటిలోని జీడంతా తీసేసి వాటిని శుభ్రం చేసుకున్న తర్వాత ఒక క్లాత్ పెట్టుకుని తుడుచుకోవాలి. వాటిని ముక్కలుగా కోసుకుని అవి తడి లేకుండా చూసుకుని మళ్ళీ క్లాత్ పెట్టుకుని తుడుచుకోవాలి. ఇవి తడున్నట్టయితే పచ్చడి పాడైపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మనం నీళ్ళు అస్సలు తడి తగిలించకుండా అలాగే దీంట్లో వాటర్ ఏమీ ఉండకుండా చూసుకోవాలి. పచ్చడికి సరిపడా మీడియం సైజులో ముక్కలను కోసుకోవాలి. ఆ కోసుకున్న ముక్కలను తడి లేకుండా ఉండడం కోసం కాసేపు వాటిని ఆరబెట్టాలి. ఆ ముక్కలన్నీ ఆరడం వల్ల మనకి పచ్చడి మంచిగా వస్తుంది. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో కారం పొడి ఒక గ్లాసు, అలాగే ఆవపిండి ఒక గ్లాసు వేసుకోవాలి. కల్లుప్పు మెత్తగా ఆడించుకున్నది ఒక గ్లాస్ వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు, 2 స్పూన్స్ వరకు మెంతులు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అలాగే ముందుగా ఆరబెట్టిన ముక్కలను తీసుకోవాలి. వాటిని నూనె వేసుకోవాలి. ఈ ముక్కల్లో నూనె వేసినట్టయితే మనకి పచ్చడి పాడవకుండా సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. అలాగే ముక్క మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. అందుకోసం నూనె అంతా ఆ ముక్కలకు పట్టించాలి. తర్వాత ఆ మిశ్రమాన్ని అంతా ముక్కల్లో వేసుకొని అవంతా బాగా కలుపుకోవాలి. అవంతా కలుపుకున్న తర్వాత దాంట్లో నూనె వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ లేదా జాడీ కానీ తడి లేకుండా ఉన్నది తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని అలాగే పచ్చడంతా వేసుకుని మళ్ళీ దానిపైన ఆయిల్ వేసుకుని మూత పెట్టేయాలి.
ఇదంతా మూత పెట్టేసిన తర్వాత 3 రోజుల వరకు పచ్చడిని తీయకూడదు. అలాగే పచ్చడికి తడి తగలకుండా ఉండేలా చూసుకోవాలి. 3 రోజులు అయిపోయిన తర్వాత మూత తీసి పచ్చడిని చూసినట్టయితే పైనకి ఆయిల్ తేరుకుంది కదండి. పైకి ఆయిల్ తేరుకోవడం వల్ల మన పచ్చడి కరెక్ట్గా వచ్చింది. అలాగే మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. మీకు చూపించడం కోసం గిన్నెలోకి తీసి చూపించాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.